ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనము ఉదయం పూట 7వ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకున్నామండి. శరణాగతి చేశాడు ఎట్టకేలకు అర్జునుడు. యుద్ధభూమిలో ప్రవేశించినప్పుడేమో కేవలం శత్రుభావన ఉండే, తర్వాత అతనికి మమకారం అనేది కలిగి దానికి ద్వేషవృత్తి ఒక్కటే మనస్సును అంటిపెట్టుకొని ఉన్నది. యుద్ధానికి వ్యతిరేకమైన భావాలు కలిగినాయి. రణరంగంలో భీష్మాదుల్ని చూడంగానే ఆ శత్రుభావన పోయింది. అప్పటిదాకా యుద్ధం పట్ల, దుర్యోధనాదుల పట్ల శత్రుభావం ఉండే, కానీ ఎప్పుడైతే అక్కడ చూసిండో వాళ్ళ మీద శత్రుభావం పోయింది, నా మనసు అంతా చెడిపోయింది, స్వభావము నాకు ఏది శ్రేయస్కరమో తెలియట్లేదు అని శరణాగతి చేసిండు. మరి శిష్యుణ్ణి అన్నాడు. శిష్యుడు అన్నప్పుడు భక్తితోని అడిగినప్పుడు గురువు ప్రేమతోని చెప్తాడు కదా, అందుకని ఇట్లా అడిగి తెలుసుకోవడానికి సిద్ధమయ్యాడు అన్నమాట. ఇప్పుడు ఈ 8వ శ్లోకంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాద్యశోకముచ్చోషణమింద్రియాణం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. అంటే దీని ఓవరాల్గా అర్థము, కృష్ణ, సర్వేంద్రియ తాపంతో శోకంతో కుమిలిపోతూ ఉన్నాను, ఇంద్రియాలు శోకంతో కుమిలిపోతున్నాడు, చేతులు కాళ్ళు పనిచేయడం లేదు, దుఃఖం కలుగుతుంది, ఎలా తొలగించుకోవాలో తెలియడం లేదు. ఈ లోకంలో శత్రుశేషం లేని సకల ఐశ్వర్య సంపన్నమైన రాజ్యం లభించినా నా శోకతాపాలు తీరేలా లేవు, స్వర్గాధిపత్యం కూడా అలాంటిదే అనిపిస్తున్నది, నాకు ఇంకా మరొక మార్గం ఏదైనా ఉంటే చూపించు అని ఆయన కనిపించడం లేదట. మరో మార్గం కనిపించడం లేదు కాబట్టి నువ్వే తెలియజేయాలి. ఈ భూమండలంలో శత్రువులు లేనిది ఉంటుందా అంటే ఉండదు, ఎవరో ఒకరు శత్రువులు ఉంటారు. కాబట్టి ఇది సరైంది కాదు అనిపిస్తుంది ఒకవేళ గెలిచినా కూడా. ముందేమో ఏమనుకున్నాడు? యుద్ధం చేయాలంటే గెలిస్తే రాజ్యం, ఓడితే స్వర్గం అనుకున్నాడు. యుద్ధం స్వధర్మం కాబట్టి చేస్తా, మరి శ్రేయస్సు లభిస్తుందా అని ఇప్పుడు డౌట్ వస్తుందన్నమాట. మరి ఇంకా ఏమన్నాడు? మన వాళ్ళని జయిస్తామో జయించమో, జయించినా నేను కనుక ఒకవేళ బతికి ఉండి ఓడిపోయినా అనుకో, అప్పుడు బిచ్చమెత్తుకునే గతే ఉంటుంది కదా అన్నాడా. ఇప్పుడేమో గెలిచినా సాధించేది ఏం లేదు. ఇప్పుడు గెలిచినా సాధించేది ఏం లేదు, ఓడినా సాధించేది ఏం లేదు. ఇక్కడ సకలైశ్వర్య సంపన్నమైన రాజ్యం లభించినా కూడా నేను సాధించేది ఏమి లేదు. మరి ఇవి కాకుండా ఈ స్వర్గం లభించిన, చనిపోతే స్వర్గం లభిస్తుంది, ఉంటే రాజ్యం లభిస్తుంది, ఈ రెండు లభించినా నాకు అవి సరైనవి కాదు అనిపిస్తున్నది. నాకేమో ఇంకా వేరే మార్గం ఏంటో తోచడం లేదు. కాబట్టి నువ్వే తెలియజేయాలి, ఏది శ్రేయస్కరము, దేనివల్ల నాకు శ్రేయస్సు కలుగుతుంది అంటే గురువు శిష్యుణ్ణి నీకు అన్నాడు. అంటే గురువుకి ఏం భావన ఉంటుంది? శిష్యుడి మీద శ్రేయస్సు కోరుకుంటాడు. గురువుకు పుత్రుడుగా ప్రేమ పడతాడు శిష్యుడి మీద. శిష్యుడు మాత్రము తండ్రి దగ్గర చనువుగా ఉండడు, ఎందుకు? భక్తి కలిగి ఉండాలి. ఇప్పుడు తండ్రి దగ్గర కొడుకు చనువు ఉంటాడు, మరి తండ్రికి ప్రేమ ఉంటుంది. కానీ గురువుకు శిష్యుడి మీద ప్రేమ ఉంటుంది, కానీ శిష్యుడికి భయము భక్తి రెండు ఉండాలి, చనువు కాదు. భయము భక్తి ఉన్నప్పుడే అతను నేర్చుకోగలుగుతాడు అనమాట. అట్లా ఇప్పుడు శిష్యుణ్ణి, నేను నీ శిష్యుణ్ణి, నాకు నువ్వే చెప్పాలి అని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ ఏముంది అంటే కొంచెం వైరాగ్య భావాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. అర్జునుడు నిలకడగా నిలబడలేకపోయిండు, గాండీవాన్ని కింద పడేసుకున్నాడు, శక్తిహీనుడు అయిపోయిండు. అంటే ఇంద్రియాలు కూడా శక్తిని కోల్పోయినాయి అని చెప్పాడు కదా. అట్లా ఇంద్రియాలు శక్తిని కోల్పోయినాయి. ఎందుకు కోల్పోయినాయి అంటే మమకారము అనే అజ్ఞానం వల్ల, ఆయన హృదయ దౌర్బల్యం వల్ల శక్తిహీనుడైండు. శక్తినంతా ఆ దుఃఖంగా మారిపోయింది ఆయన శక్తి. కాబట్టి ఆయన కుమిలి కుమిలి ఏడవడం వల్ల ఆయనకున్న శక్తి పటుత్వం అంతా దిగజారిపోయింది అన్నమాట. అట్లా మరి ఇప్పుడు ఆయనకి ఏం కావాలి? శక్తి కావాలి. మరి అది స్వర్గం వల్ల వస్తుందా, యుద్ధం చేస్తే వస్తుందా, ఎట్లా వస్తుంది అనేది కూడా ఆయనకి అర్థం కావడం లేదు. ఏమీ తేల్చుకోలేని. ఫస్ట్ అంటే ఏదో అర్థమైంది అనుకున్నాడు, ఓహో యుద్ధం చేయకుంటే సరిపోతుంది అనుకున్నాడు. మరి యుద్ధం చేయకుంటే ఏం చేస్తావు అంటే ఏమన్నాడు? వాళ్ళు కొట్టడానికి వస్తే ఏం చేస్తావు అంటే నేను కొట్టా అన్నాడు. వాళ్ళు చంపినా సరే అన్నాడు. మరి వాళ్ళు కొడతారు కదా నిన్ను, వచ్చి నీకు రాజ్యం రాదు, అప్పుడేం చేస్తావు అంటే బిచ్చం ఎత్తుకుంటా అన్నాడు. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు ఏమొచ్చింది అంటే నేను యుద్ధం చేసి గెలిచినా నాకు లాభం లేదు, గెలవకున్నా లాభం లేదు, స్వర్గం వచ్చిన లాభం లేదు, ఏదొచ్చినా నాకు తృప్తి అనేది కలగదు. కాబట్టి ఏది శ్రేయస్కరమో దాన్ని నువ్వే చెప్పాలి నాకు కృష్ణ, నేను నిన్ను శరణు వేడుతున్నా అని శరణాగతి చేసిండు. ఆ శరణాగతి అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనము పాజిటివ్గా నెగటివ్గా ఏది ఆలోచించలేని స్థితే వైరాగ్యం అన్నమాట. మనకు సంతోషము దుఃఖము అనేది కలగదు, అన్నిటినీ పట్ల సమానంగా ఉండడమే వైరాగ్యం. ఇప్పుడు ఈయన అదే అంటున్నాడు కదా, తనకి సంతోషము లేదు దుఃఖము లేదు అనే విషయంగా చెప్పడం వల్ల ఏమవుతుంది, కొంచెం వైరాగ్యము భావన కూడా దాంట్లో తెలుస్తుంది అన్నమాట. అంటే జ్ఞాన సాధనానికి వైరాగ్యం పటిష్టమైన పునాది. మనము దేనికి లొంగకుండా, ఇప్పుడు ఎవరన్నా ఒక పిల్లవాడు చదువుకుంటూ ఉంటే వాడికి ఇష్టమైన పదార్థాన్ని చూపెడితే వాడు మూడు డైవర్ట్ అయిపోయి వాడు దాన్ని వదిలేసి దాని దగ్గరికి పోయి అది తినడంలో ఆనందపడుతూ ఉంటాడు. అంటే లొంగిపోయిండు వాడు. తినడానికి ఇష్టపడ్డా కూడా చదువు అనేది ముఖ్యం కాబట్టి చదువుకుంటా అని దాన్ని తోసేసి నేను ఇప్పుడు తినను అని చెప్పేసి చదువుకుంటాడు. అప్పుడు వాడు జ్ఞానవంతుడవుతాడు. అంటే ఇంద్రియాలను నిగ్రహించుకున్నప్పుడే జ్ఞానం అనేది కలుగుతుంది. అదే.